ఐదేళ్ల తర్వాత సీఎంను కలిసాం, ముఖ్యమంత్రి చంద్రబాబుతో సచివాలయ మీడియా ప్రతినిధుల వ్యాఖ్య. ఇకపై మీకు సచివాలయంలో చాలా పని ఉంటుంది అంటూ మీడియా ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. సాయంత్రం సచివాలయంలో తన ఛాంబర్లో బాధ్యతలు చేపట్టి ఎన్నికల హామీలపై తొలి సంతకం చేసిన అనంతరం ఇంటికి వెళుతున్న చంద్రబాబు మీడియా ప్రతినిధులు చూసి కారు అయితే ఆపారు. కారు దిగి ముందుకు వచ్చి ఆయన మీడియా ప్రతినిధులను స్వయంగా పలకరించారు. పాత్రికేయులను పేరుతో పలకరించి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని ఆప్యాయంగా అడిగారు. ఐదేళ్ల తర్వాత సీఎంను కలిశామని, స్వేచ్ఛగా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నామని మీడియా ప్రతినిధులు అయితే బదులిచ్చారు. రాష్ట్ర పరిపాలనా కేంద్రమైన సచివాలయంలో ఉండే తాము గత ఐదేళ్లుగా సీఎంను కనీసం కనీసం చూడలేకపోయామని, పాలనా అంశాలపై కూడా మాట్లాడలేదని రిపోర్టర్లు అయితే అభిప్రాయపడ్డారు. సచివాలయంలో వార్తలు కవర్ చేసే తాము ఐదేళ్ల తర్వాత సీఎంను కలిశామని నవ్వుతూ అన్నారు. ఇక నుంచి మీకు చాలా పని ఉంటుంది అంటూ ముఖ్యమంత్రి వారితో అన్నారు. పాలనలో సమూల మార్పులు ఉంటుందని, అన్ని చోట్ల మార్పు ఉండబోతుందని చెప్పేసి ముఖ్యమంత్రి మీడియా ప్రతినిధులతో చెప్పారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన మీడియా ప్రతినిధులకు సీఎం చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. మళ్ళీ కలుద్దాం అంటూ ఉండవల్లి నివాసానికి అయితే వెళ్ళారు. సో చూశారు కదా, గతంలో ఉన్న ప్రభుత్వంకి సీఎం గారు ఏ విధంగా వ్యవహరించారు అనేది అయితే దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఎంత విధంగా తొక్కు పెట్టారు ఎవరిని దగ్గర రాకుండా అనే దానికి సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.